హైవేస్. ఇప్పుడు మనకు ఆరోగ్యం బాగా, నేను ఒక పొజిషన్లో ఉన్నా, అంటే ఒక పదవిలో ఉన్నా, ఆరోగ్యం బాగలేదు, ఆ పదవిలో ఉన్నాను కదా, దాని తాలూకు పనులు చేయాలి కదా అని చెప్పేసి నేను వచ్చున్నా. నా ఆరోగ్యం బాగాలేనప్పుడు అయితే నా రూమ్లో నుండి పని చేసుకోవాలి, లేదా నా ఇంట్లో ఉండే పని చేసుకోవాలి. బయటకు వస్తే మరలా క్లైమేట్ అయిపోయిన తేడా ఉన్నా మరలా నాకు హెల్త్ ఇష్యూస్ హెవీ అయిపోయి తేడా కొట్టింది. Pawan Kalyan పరిస్థితి అదే. కానీ ఈ YCP వాళ్ళు ఏదో అన్నారని, ఈ పనికి మాలిన వేరే ఫ్యాన్స్ ఏదో అన్నారని, అది అన్నారు ఇది అన్నారు, ఇంత జరుగుతుంటే ఎక్కడున్నా నువ్వు అది ఇది అంటూ అంటే ఆల్రెడీ ఆయన ఆఫీస్లో ఉంటూ పంచాయతీరాజ్కు సంబంధించి, రాష్ట్రంలో లేక వర్షాలకు సంబంధించి, గ్రామాలకు సంబంధించి అన్నిటి మీద కూడా లెక్కలు అవన్నీ చేసుకుంటూ అధికారులతో మాట్లాడుతూ అన్నీ చేసాడు అని చెప్పుకున్నాం. బట్ బయటికి రా బయటికి రా అద్దని ఇదని అంటూ ఉంటే పాపం వచ్చాడు. ఈవెన్ మొన్న ఆయన బర్త్డే అప్పుడు కూడా ఆయన సంబరాల్లో ఉన్నాడని, అందుకే వరద సహాయ చర్యలు ఆయన పాల్గొనలేదు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇంకా అసలు కొంతమంది ఎందుకంత ఫులిష్గా మూర్ఖంగా ఉన్నారు నాకు అర్థం కావట్లేదు. అప్పుడు నాకు అర్థమైంది వీళ్ళంతా YCP బ్యాచ్ అండి. అసలు వీళ్ళు ఎవరు అంటే తర్వాత వీడియో వేస్తాను. ఇప్పుడు ఏమైంది పవన్ కళ్యాణ్కి? తీవ్ర జ్వరం, వైరల్ ఫీవర్ అంట, హెవీ అయిపోయింది ఆయనకి. ఎందుకంటే జనాల్లోకి వచ్చినాడు, మరి క్లైమేట్ తేడా కొట్టేసింది. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుంది. జగన్ ఏమో ఎంత వరదలని వర్షం తాడేపల్లి ప్యాలెస్లో పడుకోవాలి, ఏది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. ఆ తర్వాత బయటకు వచ్చేసి హెలికాప్టర్లు, రోడ్డు మీద వస్తే చెట్లు కొట్టేటాలు, అదే పక్కన పరదాలు, ఇన్ని చేస్తే ఒక్కటి నోరు మిగల్లా, బాగుంది, సమ్మగా ఉంది. ఇప్పుడు పక్క చంద్రబాబు, లోకేష్ వీళ్ళు అంతా చేస్తున్నారు. Pawan Kalyan వచ్చేసి ఆయన డ్యూటీ ఏదైతే ఉందో డిపార్ట్ ఆయన చేసుకుంటున్నాడు. ఆయన సరే కనపడాలి, నువ్వు రావాలి, చెయ్యాలి. జగన్ వచ్చి ఏం పీకాడు రా, వచ్చి బుడమేరు వాగుని నది అన్నాడు, అది రెగ్యులేటర్ పట్టుకొని నువ్వు లాకులు అన్నాడు. చంద్రబాబు వీళ్ళు మునక్కుండా ఇది చేశారు అది చేశారు, పిచ్చి పిచ్చిగా వాగాడు, పిచ్చోడికి మళ్ళీ వెళ్ళిపోయాడు. అది కూడా మన స్క్రిప్ట్ చూసి. మరి Pawan Kalyan వచ్చి ఏం చేయాలి? బొత్స సత్యనారాయణ వచ్చి మాది అధికారం లేదు, మేమేం చేయలేమంటే మరి ఎందుకు చేయం పెట్టవచ్చు, నువ్వు ముందు వెళ్ళిపో అని చెప్పి జనాలు తరిమేశారు. జగన్ కూడా అలాగే తరిమేశారు, అందుకే కాసేపు వెళ్ళిపోయాడు. అది కూడా ఎలాగా ఆ పులివెందుల నుంచి గన్నవరం వచ్చి, గన్నవరం నుంచి తాడేపల్లి వెళ్ళే మధ్యలో ఇటు వచ్చినాడు అంతే. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? మన చంద్రబాబు చెప్పినట్టు ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో కనీసం ప్రెస్ కాన్ఫరెన్స్ లేదయ్యా, నేను మీరు అడిగినట్టు సమాధానం చెప్తున్నాను కదని చెప్పేసి అడ్డదిడ్డంగా అడుగుతున్నారు ఏంటే బాబు అని చెప్పేసి అన్నాడు. సో ఫ్రీడమ్ ఇచ్చారు కదని ఇష్టమైనట్టుగా బిహేవ్ చేయకండి. అండ్ ఎవరో ఏదో అంటున్నారు కదని మీరు అనవసరంగా మీ హెల్త్ బాగోకపోయినా ఏదో చేద్దానో అనుకోకండి. సో Pawan Kalyan గారు ముందు మీ హెల్త్ జాగ్రత్త, మరీ ముఖ్యంగా ఆయన చుట్టూతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పనికి మళ్ళీ రూమర్లు చెత్త చెదరాలు ఆయన దాకా పట్టుకెళ్ళకండి. ఎందుకంటే చంద్రబాబు లాంటి వాళ్ళు, Pawan Kalyan లాంటి వాళ్ళు ఈరోజు ఆంధ్రప్రదేశ్ చాలా చాలా అవసరం.